ఇండిగో మెడలు వంచే దమ్ము నరేంద్ర మోదీలో ఉందా లేదా అనేది ఇప్పుడు తెలియాలి మనకి. తెర వెనక ఎన్నైనా జరగవచ్చు, తెర వెనక ఎంత పెద్ద ఇష్యూ అయినా ఉండొచ్చు, కానీ నరేంద్ర మోదీ ఈరోజు పెన్ను తీసుకొని సంతకం చేసి ఇండిగోలో మొత్తం షేర్లన్నీ వేరే వాళ్ళకైనా రాయాలి, లేదా ప్రభుత్వం అయినా తీసుకోవాలి. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. గురువారం, శుక్రవారం, శనివారం కొన్ని వేల మంది నరకం చూశారు. అన్ని వందల ఫ్లైట్లు ఎలా రద్దు అవుతాయి? ఒక రోజులో రెండు వేలకు పైగా సర్వీసులు నడిపినటువంటి రికార్డు ఉన్నటువంటి ఇండిగో ఇన్ని వందల వేల సర్వీసులు ఎలా రద్దు చేయగలిగింది? ఇదంతా కూడా ఒక విధంగా చూస్తే ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసేటటువంటి పద్ధతి, లేదా ప్రభుత్వం నన్ను ఏమి పీకలేదు అన్న విధంగా చేసినటువంటి ఒక వ్యవహారం. మరి నరేంద్ర మోదీలో ఇప్పుడు ఇండిగో మెడలు వంచేటటువంటి దమ్ముందా లేదో మనకు తెలియాలి. ఎందుకంటే డీజీసీ ఇచ్చినటువంటి నిబంధనల్ని గాలికి వదిలేసింది ఇండిగో. ఆ నిబంధనలు అంటే ఈ ఎఫ్డిటిఎల్ ఉంది కదా, ఈ ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్, ఈ ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ గనక పాటిస్తే వచ్చే లాభాల్లో కొంత లాభం తగ్గిపోద్దనే ఉద్దేశంతో ఇండిగో ఈ విధంగా బ్లాక్మెయిల్ చేసింది. ప్రభుత్వానికి డైరెక్ట్గా వ్యతిరేకంగా వెళ్లకుండా ఈ విధంగా మా వల్ల కాదు, మేము అలా చేయలేము, మేము అలా చేస్తే నష్టపోతాము అని చెప్పకుండా, ప్రభుత్వానికి వివరించకుండా, డీజీసీకి వివరించకుండా డైరెక్ట్గా రంగంలోకి ఈ విధంగా ఫ్లైట్లు క్యాన్సిలేషన్ చేసేసింది. కొన్ని వందల ఫ్లైట్లు గురువారం, శుక్రవారం, శనివారం కొన్ని వేల మంది నరకం చూశారు. ఉద్యోగాలు పోతాయని కొంతమంది, రిసెప్షన్ లాగిపోయి కొంతమంది, ఆరోగ్య సమస్యలతో కొంతమంది, ఋతుస్రావంతో మరికొంతమంది మహిళలు, ఎంతో మంది ఆవేదన చెందారు. వాళ్ళందరినీ గాలికి వదిలేసింది ఇండిగో. ఈ ఫ్రంట్ లైన్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రమే ప్రయాణికులు టార్గెట్ చేశారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఇండిగోకి సంబంధించి ఈ బాత్రూములు కడిగే వారు కనిపించినా సరే వాళ్ళ మీద ఫైర్ అయిపోయేటటువంటి పరిస్థితి. మరి ఎవరి మీద చూపిస్తారు కోపం? ఫ్రంట్ లైన్ ఉద్యోగులే ఎక్కడైనా సరే బలైపోతారు. కానీ దీనికి కారకులైనటువంటి వారు మాత్రం సేఫ్గా ఉన్నారు. ఉద్యోగులు కూడా అదే ఆరోపించారు, ఆ విధంగానే లేఖలు కూడా రాశారు. ఎఫ్డిటిఎల్కి అనుగుణంగా ఏది కూడా చేయకుండా ఇలా డైరెక్ట్గా ఫ్లైట్లు క్యాన్సిల్ చేసేస్తే ప్రభుత్వం దిగొస్తుంది, ఈ ఎఫ్టిఎల్లో ఉన్నటువంటి అదే డీజీసీఎల్ మొత్తం నిబంధనలన్నీ తీసేస్తుంది, అలా తీసేస్తే మళ్ళీ మనం యథావిధిగా నడుపుకోవచ్చు అనే ఉద్దేశంతో చేసినటువంటి ఈ ప్రధాని ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా వానరు, అలాగే దానికి సంబంధించినటువంటి సీఈఓ, వీళ్ళందరూ కలిసి పన్నినటువంటి గూడు పుఠాని. అంటే ఇప్పుడు ప్రభుత్వానికి సవాల్ ఇండిగో. ఇండిగో చేసినటువంటి ఈ సవాల్ని ఇప్పుడు నరేంద్ర మోదీ ఈ యొక్క మెడలు వంచాలి. ఎందుకు వంచాలంటున్నానంటే ఇలా ఇండిగో మెడలు వంచితే రేపు భవిష్యత్తులో ఇంక ఏ ప్రైవేట్ కంపెనీ కూడా ఇలాంటి పరిస్థితి తీసుకురాదు. ఇది దేశానికి ఒక సవాల్, ప్రభుత్వానికి ఒక సవాల్. ఈరోజు ఎంతో మంది విదేశీయులు ఇక్కడికి వస్తారు, మన దేశం వచ్చిన తర్వాత ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్తారు. ఇలాంటి ఇబ్బందులకు గురైతే వాళ్ళ సమయం వృధా అవడం మాత్రమే కాదు, వాళ్ళు ఒక్క వీడియో పోస్ట్ చేశారనుకోండి ఇండియా పరిస్థితి ఇలా ఉందని, అది ఎంత పరువు తక్కువ. ఒక వ్యక్తి విదేశీయులు అత్యాచారం చేస్తే మనకి ఎంత పరువు తక్కువ, ఈరోజు అంతకంటే ఎక్కువగా మన యొక్క పరువు తక్కువ, అంతకంటే ఎక్కువగా మనకు నష్టం. అది ఆలోచించాలి. ఈరోజు ఇండిగో తన యొక్క లాభాల కోసం దేశ ప్రతిష్టని తాకట్టు పెట్టేసింది. ఈ రోజు దాన్ని మెడలు వంచేటటువంటి పరిస్థితి నరేంద్ర మోదీకి ఉండాలి. కార్పొరేట్కి మనం వ్యతిరేకమేం కాదు, కార్పొరేట్లకి వ్యతిరేకం కాదు, కానీ ప్రజాస్వామ్యాన్ని మించిపోయి ఏ పని చేసినా సరే అది ప్రమాదకరం. ప్రజాస్వామ్యాన్ని మించిపోకుండా చూడాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. వార్నింగ్లు ఇచ్చేయడమో లేకపోతే ఫైన్లు వేయడం మాత్రమే కాదు, భవిష్యత్తులో ఇంకో ఎప్పుడూ కూడా ప్రభుత్వానికి మించిపోయి ఏ వ్యవస్థ కూడా ముందుకు వెళ్లకుండా కళ్ళెం వేయడమే కాదు, వీళ్ళని కిందకు తోసేయాలి. అది చెయ్యాలి ఈరోజు నరేంద్ర మోదీ గారు.